హాయ్ అండి, welcome back to my channel. ఇది రాఖీ పండుగ రోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకున్న వ్లాగ్ అండి. రాఖీ పండుగ వ్లాగ్స్ 2 అండి. ఇది 1 అయితే నేను పోస్ట్ చేసేసాను. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో మా ఇద్దరు అల్లుళ్ళకి ఎంతమంది సిస్టర్స్ ఉన్నారో లాస్ట్లో అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో మా పెద్దన్నయ్య, పెద్దనాన్న వాళ్ళ కొడుకు, తను తమ్ముడు. మేము జంజనం అయితే రాఖీ పండుగ రోజు అయితే మార్చుకుంటామండి. ఇంకా డాడీ అయితే అందరూ అయితే మార్చేసుకున్నారు, ఇంకా డాడీ కూడా మార్చుకుంటున్నారు. ఇప్పుడు బొట్టు పెడుతున్నారు కదా, తను వచ్చేసి మా పెద్దక్క అండి, పెద్దనాన్న వాళ్ళ కూతురు. వాళ్ళు వచ్చేసి ముగ్గురు అనమాట. ఇక్కడ బొట్టు పెడుతున్న అక్క పెద్దక్క, అక్కడ కూర్చున్నాడు కదా గ్రీన్ కలర్ ఆ అన్నయ్య చిన్న, ఇక్కడ పక్కన ఇంకో అక్క ఉంది కదా ఆ అక్క సెకండ్ అనమాట. వీళ్ళు ముగ్గురు మా డాడీ వాళ్ళ అన్నయ్య పిల్లలు అనమాట. డాడీ వాళ్ళు ఇద్దరే, అబ్బాయిలు ఇద్దరే, అమ్మాయిలు అయితే లేరు. ఇంకా పెద్దనాన్న అయితే లేరనమాట. ఇంకా వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడికే వచ్చి కడతారండి రాఖీ, ఇక్కడే కట్టించుకుంటారు. ఈ అక్కలు కూడా పెద్దక్క, చిన్నక్క, ఆ లాస్ట్లో ఉన్నారు అన్నయ్య అనమాట, పెద్దనాన్న వాళ్ళ పిల్లలు. వీళ్ళిద్దరు వచ్చేసి మా అన్నయ్య తమ్ముడు. మేము వచ్చేసి నలుగురము. ఫస్ట్ అక్క, సెకండ్ అన్నయ్య, థర్డ్ నేను, ఫోర్త్ తమ్ముడు. ఇంకా అందరం అయితే అన్నయ్య వాళ్ళ రూమ్లో అయితే కూర్చున్నామండి. ఇంకా మమ్మీ కూడా అయితే రాఖీ అయితే కడుతున్నారు. ఇంకా మేము అందరికీ అయితే కడతాము, వదినలకి, అల్లుళ్ళకి, కోడళ్ళకి కూడా అయితే దూది రాఖీ అయితే కంపల్సరీ అయితే కడతాము. ఇంకా చిన్నక్క పెద్దక్క అయితే అందరికీ అయితే రాఖీ కట్టేసింది. ఇంకా నేను కూడా అయితే రాఖీ అయితే కడుతున్నానండి. ఇంకా డాడీ కూడా మేము కంపల్సరీ ఫస్ట్ డాడీ కట్టేశాకే ఇంకా అన్నయ్య వాళ్ళందరికీ కడతామన్నమాట. మా అక్క అయితే ఈసారి లేట్ అయిందండి, మా సిస్టర్ లేట్గా వచ్చింది. ఎప్పుడు అందరం కలిసే కట్టేవాళ్ళము. ఫస్ట్ పెద్దక్క, సెకండ్ చిన్నక్క, తర్వాత మా అక్క, నేను, ఇలా కంటిన్యూగా అలా వరుసగా అయితే కట్టేవాళ్ళము. అక్క కూడా ఈసారి లేటుగా వచ్చింది. వాళ్ళ ఆడపడుచులు, మా బావ కూడా రాఖీ కట్టాలి కదా, వాళ్ళు రాఖీ కట్టుకున్నాక వచ్చారండి. ఇంకా నేనైతే వీళ్ళందరికీ రాఖీ అయితే కట్టేస్తున్నాను. మా పెద్దొదిన, తను మరదలు. ఆ పెద్దొదిన వచ్చేసి అలా ఆ లాస్ట్ కూర్చున్నారు కదా అన్నయ్య, ఆ అన్నయ్య వాళ్ళ వైఫ్ వచ్చేసి రాఖీ కట్టడానికి వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. పెద్దమ్మ కూడా అన్నయ్య వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టాలి కదా, వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందండి. ఇక్కడైతే మిస్ అయ్యారు పెద్దమ్మ, వదిన కూడా మిస్ అయ్యారు. ప్రతి ఇయర్ ఉంటారు, ఈ ఇయర్ అయితే వదిన అక్క కూడా మిస్ అయిపోయింది.
ఇంకా ఇలా అయితే రాఖీ అయితే కట్టేసుకున్నామండి అందరము. ఇంకా అన్నయ్య వాళ్ళకి హారతి ఇచ్చేసేసి ఇంకా మా ముగ్గురికి అయితే మా పెద్దన్నయ్య బట్టలు అయితే పెడుతున్నాడు. శారీ అయితే తీసుకున్నారు. వదిన అయితే వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టడానికి వెళ్ళింది. అందుకే ఇంకా అన్నయ్య ఒకడే పెడుతున్నాడు. మా ముగ్గురికి శారీస్ అయితే పెట్టారు. మా వదిన అండి, వదిన వచ్చేసి మాకు కూడా అయితే శారీ అయితే పెడుతుంది. ఇంకా మేము వరలక్ష్మి వ్రతం రోజు మేము వెళ్ళలేదు కాబట్టి మమ్మీ ఆ రోజే మాకు పసుపు బొట్టు కూడా ఇచ్చేసింది అనమాట. పసుపు బొట్టు కూడా తీసేసుకొని ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు వాళ్ళు. మా అన్నయ్య కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడండి. రాఖీ కట్టేశారు. రాఖీ కట్టుకొని ఇంకా టైం అయిపోతుంది అనేసి తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. తిను వచ్చేసి మరదలు, తమ్ముడు కూడా ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరైతే పెట్టేశారనమాట చీరలు. ఇంకా వీళ్ళందరూ మా దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి. ఇంకా వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, వాళ్ళు అనుకున్నవి అవ్వాలి అనేసి ఆశీర్వాదం అయితే ఇచ్చామండి. ఇంకా ఇప్పుడు వదిన ఒకతే మొక్కుతుంది, అన్నయ్య ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా అక్క నైట్ అయితే వచ్చింది. వచ్చినప్పుడు ఈ పెద్దన్నయ్య కూడా రాఖీ అయితే కట్టింది. మేమేమైనా ఫెస్టివల్స్ చేసుకున్నా, అక్కడ పెద్దమ్మ వాళ్ళు ఏమైనా ఫెస్టివల్స్ చేసుకున్నా ఇంకా మాతోటే ఫుల్ అయిపోతుందండి. ఇంట్లో అయితే చాలా సందడిగా ఉండిపోతుంది. ఇంకా చాలామంది కదా ఆడపిల్ల అయితే, ఇంకా చాలామంది ఆడపిల్లలు అనమాట. అన్నయ్యకి వచ్చేసి ఒక పాప బాబు, తమ్ముడికి వచ్చేసి ఒక పాప బాబు. నాకైతే తెలిసిందే కదా ఇద్దరు బాబులు. అక్కకు వచ్చేసి ఒక చిన్న పాప. ఇంకా అన్నయ్య తమ్ముడు కూడా ఆఫీస్ నుంచి వచ్చేసాక ఇంకా అక్క అయితే వీళ్ళకు కూడా రాఖీ కట్టిందండి. అన్నయ్య తమ్ముడికి, ఇద్దరు అల్లుళ్ళకి, ఇద్దరు కోడళ్ళు, వదినకి, మరదలకి ఇలా అయితే అందరికీ అయితే రాఖీ కట్టేసిందండి. మాది జాయింట్ ఫ్యామిలీ అండి, అమ్మ వాళ్ళది. అక్క వాళ్ళ పాప చిన్న పాప. ఇంకా అందరైతే అక్క దగ్గర కూడా కోడల దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు.
అక్క వాళ్ళ పాప కూడా ఇంకా సోను కన్నయ్యకి అయితే రాఖీ అయితే కడుతుంది. ఇంకా వీళ్ళైతే మేము అసలుకి ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా వీళ్ళు బొట్టు కనబడగానే బొట్టు అయితే నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా అని ఇలా అయితే చేస్తున్నారు. ఇంకా బాగుంటుంది కదా వాళ్ళు అలా చేస్తూ ఉంటే అని ఇంకా వీడియో అయితే తీశాను. పిల్లలందరికన్నా మిల్కీయే చిన్నది కాబట్టి అందరికీ మిల్కీ అంటే చాలా ఇష్టము. కానీ చాలా టాలెంట్ అండి, చాలా బాగా మాట్లాడుతుంది. మిల్కీ మాట్లాడుతుంటే ఇంకా ఆ మాటలకి మేము కూల్ అయిపోవాలన్నమాట. ఏదైనా కావాలి అంటే మెల్లిగా వచ్చి బుజ్జగించి చెప్తూ ఉంటుంది ఇలా అనేసి. ఆ మాటలకి మనం కూల్ అయిపోవాలి. ఇంకా చూడండి, ఇంకా అన్నయ్య వాళ్ళతో అయితే ఇలా అయితే చేస్తుంది. వీళ్ళిద్దరికి ఇష్టం మిల్కీ అంటే, అందరికీ ఇష్టం అండి మా ఇంట్లో. ఇంకా అందరికంటే చిన్నది కదా. ఇంకా ఇప్పుడైతే రాఖీ అయితే కడుతుంది. నేనే బొట్టు పెడతాను, ఇందాక పెట్టింది కదా వాళ్ళు అలా ఆడుకున్నారు, ఇంకా ఇప్పుడు నేనే పెడతా అని చెప్పేసి ఇంకా బొట్టు పెట్టి క్లాప్స్ కొడుతుంది చూడండి. సోనుకి కన్నయ్యకి అయితే రాఖీ అయితే కట్టింది చూడండి. స్మైల్ అంటే ఎలా ఇస్తుందో ఎంత క్యూట్గా. అంతే అండి, ఆడపిల్లలు ఉంటే అదొక కళ ఉంటుంది, ఇంటికి చాలా బాగుంటుంది. వాళ్ళు ఏ చేసినా చాలా మంచిగానే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మగపిల్లలు అంటే అసలుకి వాళ్ళని పట్టించుకోరు, కానీ ఆడపిల్లలు అయితే చాలా బాగుంటారు. వాళ్ళు ఏం చేసినా చాలా చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళకైతే రాఖీ అయితే కట్టేసింది చూడండి. హారతి నేనే ఇస్తాను మా మమ్మీ వదిలేసి అనేసి అంటుంది ప్లేట్ని కూడా, కానీ మాకైతే భయం వేసింది. చూడండి ఇక్కడైతే వదిలేస్తుంది, వదిలే వదిలే అంటది. ఇంకా ఆగు ఆగు నేను ఇస్తా నేను ఇస్తా అని చాలా ముద్దుగా అయితే మాట్లాడుతుంటుంది. ఏడిస్తే మాత్రం ఇంకా టాప్ అయితే లేసిపోవాల్సిందే. చూడండి ఎలా చూసి ఎలా ఇస్తుందో. ఇంకా చిట్టి చెల్లెల దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. అక్షంతలు చూడండి ఎలా ఇస్తుందో. లాస్ట్ ఇయర్ కూడా చిన్నప్పుడు సోను ఆశీర్వాదం తీసుకుంటుంటే వాడి పైన అయితే ఎక్కి కూర్చుంటుంది అనమాట. ఇంకా సోను కన్నయ్య అయితే మిల్కీ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. ఇంకా సోను కన్నయ్య బ్రేస్లెట్ ఇలా హెయిర్ బ్యాండ్స్ అయితే ఇచ్చారు. కన్నయ్య వచ్చేసి బ్యాంగిల్ సెట్ అయితే ఇచ్చారు. ఇంకా నేను 500 కూడా ఇచ్చానండి. ఇలా ఇద్దరైతే ఆశీర్వాదం తీసుకున్నారు. ఇది చిన్నప్పుడు అండి చూడండి, అలానే కిందికి నొక్కేస్తూ ఉంటుంది చూడండి చిన్నప్పుడు. తిను వచ్చేసి పెద్దక్క వాళ్ళ పెద్ద కూతురు అండి. పెద్దక్కకి ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు. తిను వచ్చేసి పెద్ద కూతురు. ప్రతి ఇయర్ తిను కూడా వీళ్ళకి రాఖీ అయితే కడుతుంది.
ఇంకా చిన్నక్క కూతురు కూడా ఉందండి, తను కూడా రాలేదు, తను ప్రెగ్నెంట్ కాబట్టి తను కూడా రాలేదు. అందరైతే ఇక్కడికే వస్తారు. అక్క వాళ్ళు, అక్క వాళ్ళ పిల్లలు కూడా ఇట్లా మా పిల్లలు కూడా రాఖీ అయితే కడతారు. ఇంకా వీళ్ళకి కూడా హారతి అయితే ఇచ్చేసి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారండి. ఇంకా ప్రతి ఇయర్ అందరు ఇక్కడికే వస్తారనమాట, అక్క వాళ్ళు, అక్క వాళ్ళ పిల్లలు. నేను ప్రతి ఇయర్ మా పక్కన చిన్నప్పటి నుంచి ఈ తమ్ముళ్ళకి కడతానండి. వీళ్ళకు కూడా అక్క చెల్లెళ్ళు లేరు కాబట్టి నన్ను అక్కలా అనుకొని చిన్నప్పటి నుంచి వీళ్ళు చిన్న ఇప్పుడు సోను కన్నా ఎంత ఉన్నారో అప్పటి నుంచి వీళ్ళు మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు అనమాట. ప్రతి ఇయర్ రాఖీ అయితే కడుతూ ఉంటానండి నేను. వీళ్ళు కూడా ఇద్దరు తమ్ముళ్ళు. ఇప్పుడు వచ్చేసి మా ఇద్దరు అల్లుళ్ళకి అక్కలు చెల్లెలు చూడండి ఎంతమంది ఉన్నారో. ఈమె వచ్చేసి ఫస్ట్ అక్క, పెద్దన్నయ్య వాళ్ళ పెద్ద కూతురు 1G. ఈమె వచ్చేసి పెద్దన్నయ్య వాళ్ళ సెకండ్ కూతురు 2G. ఈమె వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ కూతురు 3G. ఈమె వచ్చేసి పెద్దన్నయ్య వాళ్ళ కూతురు 3G అనమాట. కానీ ఇప్పుడు వచ్చేసి లైన్లో ఫోర్త్ అనమాట. ఈమె వచ్చేసి తమ్ముడు వాళ్ళ కూతురు 5G. వీళ్ళ ఫేవరెట్ చెల్లి అనమాట. వీళ్ళిద్దరికి అస్సలు పడదు. వీళ్ళ అన్న తమ్ముడు చూడండి ఎలా తోసేసుకుంటున్నారు. ఈమె వచ్చేసి వాళ్ళ ఇంట్లో 4G, ఇక్కడ ఆడపిల్లలతో చూస్తే 6G అనమాట. 6 మంది కోడళ్ళండి. వీళ్ళ ఇంట్లో వచ్చేసి 6 మంది ఆడపిల్లలండి. ఇంకా ముగ్గురు అన్నయ్యలు కూడా కూతుర్లతో కూడా రాఖీ అయితే కట్టిస్తున్నామండి. ఇంకా అందరు కోడళ్ళు అయితే వాళ్ళ డాడీలకు కూడా రాఖీ అయితే కట్టుకుంటూ వస్తున్నారు. మా చిన్న కోడలికైతే అసలు రాఖీ కట్టడానికి రావట్లేదు, తనకి చాలా టైం అయితే పట్టిందండి. అది చూస్తే చిన్నది కానీ అమ్మో అది చాలా హుషారు. ఇంకా తనని చూస్తే ఇంకా నన్ను నేను చూసుకోవాలండి. చిన్నప్పుడు నేను అలానే ఉండేదాన్నంట.
ఇదే అండి, తనని చూస్తే నన్ను నేను చూసుకోవాలి. చిన్నప్పుడు నేను ఇలానే ఉండేదాన్ని. ఇంకా ఇద్దరు చిన్న కోడళ్ళు అయితే వాళ్ళ అన్నయ్యలకైతే హారతి అయితే ఇస్తున్నారు. ఇదైతే ఫుల్ రెడీ అవుతుందండి. మన బోనాల పండుగ కూడా నేను వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియో, అందులో కూడా చూడండి. ఇంకా అది ఫస్ట్ శారీ అయితే కట్టుకుంది, ఇంకా ఏమైందో తెలియదు, అలిగింది. తర్వాత మళ్ళీ ఇలా అయితే వేసుకుందండి. కానీ చాలా బాగా అయితే రెడీ అవుతుంది. మనం ఎక్కడైనా వెళ్దాము అని అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళి రెడీ అయిపోతుంది అనమాట. కానీ చాలా మంచిగా రెడీ అవుతుంది. ఇంకా వీళ్ళకైతే హారతి అయితే ఇచ్చేసారండి. వీళ్ళు ఫస్ట్లో ముగ్గురు ఉన్నారు కదండి, వాళ్ళైతే కాలేజెస్కి వెళ్తారు. అసలు అలా లేరు కదా, స్కూల్ పిల్లల్లాగా ఉన్నారు కదా. Third year, second year, first year అండి వాళ్ళు. వీళ్ళు ముగ్గురు వచ్చేసి స్కూల్స్కి వెళ్తూ ఉంటారు. మా పెద్దలుడు వచ్చి కూడా సెకండ్ ఇయర్. వీళ్ళందరికీ అయితే కమ్మలు అయితే కొన్నారండి, చాలా అయితే బాగుంది. అల్లుడే వెళ్ళి తీసుకొచ్చాడు కమ్మలు, సిల్వర్ కలర్లో మెటల్లో ఉంటాయి కదండి, చాలా అయితే బాగున్నాయి. ఇంకా వీళ్ళందరికీ అయితే కమ్మలు అయితే ఇచ్చేసాడు. ఇంకా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. చిన్న అల్లుడు కూడా వచ్చేసి ఇక చూడండి వీళ్ళు ఎలా కొట్టుకుంటున్నారో, కాళ్ళు మొత్తం పెట్టి వంగిపిస్తుంది మా చిన్న కోడలు. అస్సలు వాళ్ళిద్దరికి పడనే పడదు, కానీ చాలా కొడుతుందండి మా చిన్నల్లుడిని అయితే. ఇంకా తను వచ్చి డబ్బులు అయితే పెట్టారు అందరికీ. ఈ 6 మంది సిస్టర్స్కి ఇద్దరు బ్రదర్స్ అన్నమాట. వీళ్ళిద్దరూ మెయిన్ పిల్లర్స్ అన్నమాట, అటు ఇటు పిల్లర్స్ లాగైతే ఉన్నారు. ఇంకా మీ పిల్లలు మా పిల్లల్ని ఏం డిఫరెంట్ ఉండదండి, అందరం కలిసే ఉంటాము. ఇదే అండి రాఖీ సెకండ్ వ్లాగ్. ఎలా ఉంది మా ఫ్యామిలీ కామెంట్లో చెప్పండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి.